కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Welcome to iDream media. So జనరల్గా adenomyosis, సో ఇది ఇబ్బంది పెడుతూ ఉంటుంది చాలా మంది మహిళల్ని, మోస్ట్ కామన్ ప్రాబ్లమ్ అని కూడా చెప్తూ ఉంటారు. అయితే దీనివల్ల ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ కూడా వస్తాయా? సో adenomyosis అంటే ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ట్రీట్మెంట్ అంటే ఏముంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష రెడ్డి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్య అంటే ఎండోమెట్రియాసిస్ ఎక్కువగా చెప్తున్నారు, కానీ adenomyosis అనేది కూడా ఉంది, దానివల్ల పిల్లలు కలగరు అంటున్నారు. Adenomyosis అంటే ఏంటి, లక్షణాలు ఎట్లా ఉంటాయి, నిజంగానే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ వస్తాయా?
Adenomyosis అనేది స్వెల్లింగ్ ఆఫ్ the uterus. గర్భసంచి కొంచెం ఉబ్బుతుంది. అంటే గర్భసంచి, I mean ఆ యుట్రైన్ లేయర్ అనేది ఏదైతే ఉందో దాని స్వెల్లింగ్ని మనం adenomyosis అనే అంటాము. బేసిక్గా adenomyosis వల్ల సివియర్ పెయిన్, అంటే పొత్తి కడుపులో నొప్పి, పీరియడ్స్ టైంలో హెవీగా పెయిన్ అనిపించటం, డిస్మెనోరియా, హెవీ బ్లీడింగ్, ఎక్కువ రోజులు bleeding, uncontrolled bleeding, irregular bleeding, ఇలాంటివి ఎక్కువగా సిమ్టమ్స్ ఉంటాయి దీనివల్ల. సో ఈ ఫస్ట్ adenomyosis అంటే బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్న మహిళలు ఫస్ట్ డాక్టర్ని సంప్రదించినట్టయితే వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి మనం ఫస్ట్ ఎగ్జామినేషన్ అనేది చేస్తాం. అంటే మామూలుగా ఫస్ట్ స్పెక్యులం ఎగ్జామినేషన్, దాని తర్వాత వెజైనల్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత అల్ట్రాసౌండ్ స్కానింగ్ కనుక చేసినట్టయితే, బేసిక్గా పెల్విక్ స్కాన్ అంటే ఇంటర్నల్ స్కాన్ కనుక చేసినట్టయితే మనం యుట్రైన్ డైమెన్షన్స్ని బట్టి మనం adenomyosis, ఆ థిక్నెస్ ఆఫ్ the మయోమెట్రియంని బట్టి మనకి adenomyosis అనేది డయాగ్నోసిస్కి వస్తుంది. సో అలాంటప్పుడు డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఫస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అసలు ప్రాబ్లం ఏంటి, అంటే హెవీ బ్లీడింగా లేకపోతే పెయిన్ఫుల్ పీరియడ్సా, ప్రోలాంగ్ బ్లీడింగా ఏంటి అనే దాన్ని బట్టి ఉంటుంది. And second way of treatment ఏంటంటే బేసిక్గా వాళ్ళు I mean వాళ్ళ ఏజ్ని బట్టి, అంటే వాళ్ళు రీప్రొడక్టివ్ ఏజ్లో ఉన్నారా, వాళ్ళకి ప్రెగ్నెన్సీ కావాలనుకుంటున్నారా, లేకపోతే ప్రెగ్నెన్సీ అయిపోయింది, ఫర్టిలిటీ పీరియడ్ is over, దాని తర్వాత కూడా సఫర్ అవుతూ ఉంటారు ఈ సిమ్టమ్స్ తోటి. ఆ పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్లో కానీ, లేకపోతే డెలివరీస్ అయిపోయి ఫ్యామిలీకి లైఫ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఈ సిమ్టమ్స్ ఉండొచ్చు. So based on the age, based on the fertility issues మనకి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే. సో ఇది ట్రీట్ చేసుకోవాల్సిందే ఖచ్చితంగా.
ట్రీట్మెంట్ అంటే కొంతమంది ఏదో కారణంగా డాక్టర్ని అప్రోచ్ అయినప్పుడు రొటీన్ స్కాన్ చేసినప్పుడు కూడా adenomyosis అనేది బయటపడుతుంది. కానీ ట్రీట్మెంట్ అనేది సిమ్టమ్స్ని బట్టి, ఒకవేళ they are having regular periods, periods are normal, pain ఉంది కానీ బట్ బేరబుల్ రేంజ్లో ఉంది అంటే we don't have to treat it.
Okay.
Severity of the symptoms బట్టే ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే. సరే, వాళ్ళకి గర్భసంచి తీసేస్తే ఈ ప్రాబ్లం అనేది ఉండదు కదా, ఒకవేళ వాళ్ళకి ఈ పిల్లలు అదంతా అయిపోతే, ఫ్యామిలీ అంతా?
అంటే అన్నిటికీ గర్భసంచి తీయటం అనేది ఒక ట్రీట్మెంట్ ఆప్షన్ కాదండి. బేసిక్గా ఫస్ట్ మనం మెడిసిన్స్ నుంచి స్టార్ట్ చేయాలి. సో అందరికీ గర్భసంచి అనేది it is not like an appendix where appendix is a vestigial organ అని చెప్పి, I mean, పర్వాలేదు, అపెండిసైటిస్ వచ్చినా రాకపోయినా కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది లాప్రోస్కోపీ చేసి గాల్ బ్లాడర్ లో ప్రాబ్లం ఉంటే కూడా అపెండిక్స్ ఏమైనా రావచ్చేమో అని చెప్పి తీసేవి చాలా వరకు చూస్తూ ఉంటాం. But not like that. అలాగని యూట్రస్ కూడా మనకి ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పి ఈ మధ్య కాలంలో ఈవెన్ యూట్రస్ రిమూవల్ కూడా చాలా నే వింటూ ఉన్నాం. కానీ when it can be treated with the medication, surgery అనేది లాస్ట్ రిసార్ట్గా చెప్పాలి. సో ఫస్ట్ మనం మెడిసిన్స్ తోటి స్టార్ట్ చేయాలి. సో మెడిసిన్స్ తోటి కూడా అవ్వకుండా ఉంటే సెకండ్ ఆప్షన్కి వెళ్ళాలి. సో మెడిసిన్స్ అనేవి బేసిక్గా ఫస్ట్ మనము వాళ్ళకి ఎంత సివియారిటీ అనే పెయిన్, సింపుల్ అనాల్జెసిక్స్ అంటే మామూలుగా పీరియడ్స్ టైంలో పెయిన్కి మనం సింపుల్ పెయిన్ కిల్లర్స్ అంటే I mean NSAIDs లాంటివి ఏమైనా ఇచ్చినట్టయితే ఆ 2-3 రోజులు తనకి ఎప్పుడైతే పెయిన్ ఉంటుందో ఆ టైంలో 2 నుంచి 3 సార్లు రోజుకి ఒక 2 నుంచి 3 రోజులు కానీ 5 రోజుల వరకు వేసుకొని పెయిన్ రిలీఫ్ కనుక ఉన్నట్టయితే that's a simple and best option. అలా కనుక అవ్వకపోతే నెక్స్ట్ మెథడ్ అంటే కాంట్రసెప్టివ్ పిల్స్ ఉంటాయి. ఒకవేళ ఫ్యామిలీ లైఫ్ కనుక కంప్లీట్ అయినట్టయితే then we put them on oral contraceptive pills. So దీనికి రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి, ఫ్యామిలీ కంప్లీట్ అయింది కాబట్టి అది కాంట్రసెప్షన్గా పనిచేస్తుంది. రెండోది, ఈ పెయిన్, హెవీ బ్లీడింగ్ని తగ్గిస్తుంది. So if at all oral contraceptives are working, then under doctor guidance even 3 to 5 years కూడా they can use these contraceptive pills. లేదు, నెక్స్ట్ అది కూడా వర్కౌట్ అవ్వట్లేదు, లేకపోతే కొంతమంది కంప్లైన్స్ ప్రాబ్లం ఉంటుంది, రోజు వేసుకోవాలా, 21 రోజులు వేసుకోవాలా, ప్రతి నెల వేసుకోవాలా, అలాంటప్పుడు then we say IUD అంటే మెరీనా. మెరీనా అనేది లో డోస్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్. ఒకసారి కనుక వేసామంటే 5 ఇయర్స్ వరకు పనిచేస్తుంది. దీంతో బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అనేవి తక్కువ అవుతాయి, పెయిన్ అనేది తక్కువ ఉంటుంది. Many people are comfortable. అంటే వాళ్ళకి కొంతమందికి అయితే పీరియడ్స్ అనేవి అసలు కనిపించి కనిపించినట్టు అయిపోతాయి. So they are very happy. అంటే ఒక 5 సంవత్సరాలు పెట్టుకుంటారు, మళ్ళీ కావాలంటే మనం దాన్ని రీప్లేస్ చేయొచ్చు. అలాంటప్పుడు మేజర్ సర్జరీని అవాయిడ్ చేయగలుగుతాం.
ఓకే, ఇది సర్జరీ చేసి కూడా తీయొచ్చు, సరి చేయొచ్చా?
సర్జరీ చేస్తే ఇంకా గర్భసంచి తీసేయటమే. సో అది మళ్ళీ ఓపెన్ చేసి అయినా లేకపోతే లాప్రోస్కోపీ ద్వారా అయినా హిస్టెక్టమీ చేయటమే. సో ఇవన్నీ సర్జరీకి వెళ్ళే ముందు మనం ఇవన్నీ medical options which are there. So Mirena అనేది ఒక ఆప్షన్. లేదంటే ఇప్పుడు కొత్తగా డైనోజెస్ట్ అనేది కొత్తగా it is introduced. ఇవి కూడా పిల్స్ ఎవ్రీడే, I mean కంటిన్యూస్గా ఈ పిల్స్ కూడా 6 months to 1 year, I mean in fact recent studies 5 years వరకు వచ్చినాయి యాక్చువల్లీ. సో ఈ మెడికేషన్స్ తోటి కూడా పెయిన్ అనేది adenomyosis లో it is working very well. So ఇలాంటి హార్మోనల్ పిల్స్ కనుక పెట్టినట్టయితే ఇవి కూడా, I mean, they are less life threatening and many people are quite comfortable ఈ మెడికేషన్స్ వాడటం వల్ల. సో ఇవన్నీ ఆప్షన్స్ ట్రై చేసి ఒకవేళ కనుక అవ్వకపోతే అలాంటప్పుడు మనం ఐదర్ లాప్రోస్కోపీ ద్వారా కానీ ఓపెన్ మెథడ్లో, ఇంకా అన్ని methods tried and tested, but ఇంకా అది దేనికి వర్కౌట్ అవ్వనప్పుడు అలాంటప్పుడు సర్జరీ అనేది చెప్తాము.
మ్యామ్, వాళ్ళు పిల్లలు ప్లాన్ చేసుకుంటున్నారు, ఈ adenomyosis అనేది వాళ్ళకి ఇబ్బంది పెడుతుందా?
ఒకవేళ, I mean, painful periods ఉన్నా, లేకపోతే I mean, some of them have pain during intercourse, లేకపోతే I mean ఈ ప్రోలాంగ్ బ్లీడింగ్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ ఎలా ప్లాన్ చేయాలి అనేది అర్థం కాదు. సో అలాంటప్పుడు ఒకవేళ ఈ మెడిసిన్స్, I mean, ఇప్పుడు పిల్లలు కావాల్సినప్పుడు మనం ఈ మెడికల్ మెథడ్లో అంటే కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ లేకపోతే డైనోజెస్ట్ ఇలాంటివి ఏమి పిల్స్ ఇవ్వలేము. సో ఫస్ట్ ఒకవేళ ప్లాన్ చేసి ప్రెగ్నెన్సీ కనుక రానట్టయితే then అలాంటప్పుడు అడినోమయోమెక్టమీ అనే సర్జరీ ఉంటుంది. అంటే ఆ adenomyosis ఎంత ఏ పార్ట్ ఆఫ్ the యూట్రస్లో ఉంది, అలాంటప్పుడు ఆ adenomyosis ఆ లోకలైజ్డ్ ఏరియాని మనం సర్జరీ తోటి తీసి మళ్ళీ గర్భసంచిని అలాగే స్పేరింగ్ చేస్తాం. ఆ అడినోమయోమెక్టమీ చేసి దాని తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్తాం. కాకపోతే మనము ఈ సర్జరీ చేసేటప్పుడు ఎండోమెట్రియం లేయర్ కనుక ఓపెన్ అయితే మళ్ళీ they should be under doctor guidance ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినట్టయితే, because risk of, I mean, scar rupture అనేది ఉంటుంది మనకి ప్రెగ్నెన్సీ వచ్చినట్టయితే. సో ఒకవేళ అలాగా సర్జరీకి వెళ్ళకుండా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ గురించి మెడికేషన్స్ ఏమైనా ఇచ్చి కానీ లేకపోతే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసి వాళ్ళకి ప్రెగ్నెన్సీ కనుక వచ్చేసింది అంటే ప్రెగ్నెన్సీ 9 నెలలు కంటిన్యూ అయ్యి డెలివరీ అయిపోయిన తర్వాత లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్కి అనేది వెళ్ళచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ adenomyosis గురించి. మళ్ళీ దీని గురించి ఒక పెద్ద పాడ్కాస్ట్ చేద్దాము. చాలా మంది ఎంక్వైరీస్ ఉన్నాయి దీనికోసము. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అని. సో చేద్దాం మ్యామ్ మళ్ళీ. Thank you so much.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.